Akshara News స్వాగతం. వార్తలు చదువుతుంది మీ దీపిక.
యాభై ఐదు వేలకు గాను కూడా మనం ప్రాపర్గా ఎంక్వైరీ చేసి యాభై రెండు వేల మందిని మనం రేషన్ కార్డులో ఎడిషన్ చేయడం జరుగుతూ ఉన్నది. సో ఇది మనకి జిల్లా పరంగా ఇది మన డేటా. మండల పరంగా మాట్లాడితే కొడిమ్యాల మండల్కి మనకి రెండు వేల తొమ్మిది వందల యాభై ఆరు మంది మనకి రేషన్ కార్డులు కావాలని అప్లై చేసుకుంటే రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మందికి మనం రేషన్ కార్డులు వెరిఫై చేసుకొని అప్రూవ్ చేసుకొని జరిగింది. అవన్నీ కూడా మనకి రావడం కూడా జరిగింది. సో ఇవన్నీ కూడా మనం డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాం. అలాగే ఈ మెంబర్ ఎడిషన్స్ కొత్త రేషన్ కార్డులు చూసుకుంటే మనకి సుమారుగా కొడిమ్యాల మండల్లో పదిహేడు వందల ముప్పై ఏడు న్యూ అప్లికేషన్లు వస్తే పదిహేడు వందల పద్నాలుగు కొత్త రేషన్ కార్డులు ఇవ్వబోతా ఉన్నాం. సో ఈ మండల్లో మాత్రమే మనం పదిహేడు వందల పదిహేను కొత్త రేషన్ కార్డులు, రెండు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది మెంబర్ ఎడిషన్లు, సుమారుగా నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల దాకా రేషన్ కార్డులు కొత్త వాళ్ళకి రేషన్ కార్డు ద్వారా చేకూర్చడం జరుగుతుంది, లబ్ధి చేకూర్చడం జరుగుతుంది. దీని వరకు గత పదేళ్ళలో ఏవైతే గవర్నమెంట్ స్కీములు, ఇందిరమ్మ ఇల్లు స్కీములు కానీ, లేకపోతే ఏవైనా ఎస్టీ ఎస్టీ బెనిఫిషరీస్ కానీ, లేకపోతే ఏవైనా ఏ what ever beneficiaries మనం ఇచ్చినా ఏమైనా కూడా అన్నింటిని కూడా ఏ స్కీమ్ చూసుకున్నా కూడా రేషన్ కార్డు మనం ప్రామాణికంగా తీసుకోవడం జరిగింది. ఏదైతే రేషన్ కార్డులు లేక చాలా కుటుంబాలు స్కీమ్స్ అప్లై చేసుకోకపోవడం జరిగింది. అప్లై చేసుకున్నా కూడా ఎలిజిబిలిటీ లేకపోవడం, రేషన్ కార్డు లేకపోవడం వల్ల రిజెక్ట్ చేసే చేసి జరిగి ఉన్నాయి గత పది పన్నెండు ఏళ్ళుగా కూడా. బట్ ఇప్పుడు ఈ ఐదు వేల ఫ్యామిలీస్ కూడా రేషన్ కార్డ్స్ అవి ఇస్తూ ఉన్నాం కాబట్టి ఫ్యూచర్లో ఇంకేమైనా గవర్నమెంట్ ఇచ్చే స్కీములు కానీ, ఇందిరమ్మ ఇళ్ళ స్కీములు కానీ, లేకపోతే ఇంకేమైనా పెన్షన్లు కానీ, ఏ పెన్షన్స్ వచ్చినా ఏ స్కీమ్స్ వచ్చినా కూడా ఏ ప్రామాణికం రేషన్ కార్డ్ అవుతుంది కాబట్టి కొత్త స్కీమ్స్ కూడా మనం అప్లై చేసుకోగలుగుతాం.
ఉంటుంది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సుదీర్ఘంగా చర్చించి రేషన్ కార్డులు అనేది ఒక నిరంతర ప్రక్రియ, ఎవరు అప్లై చేసుకున్నా మనం ఖచ్చితంగా రేషన్ కార్డు అందించాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ఇది ఒక ఆన్గోయింగ్ ప్రాసెస్, మనం ఎప్పుడు అప్లై చేసుకున్నా ఇది ఇచ్చే పరిస్థితి ఉండాలని చెప్పి ఇవాళ రాష్ట్రం అంతటా కూడా ఈ రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమైంది. గతంలో ఒక అమ్మాయికి పెళ్ళైతే తల్లిగారి నుంచి అత్తగారింటికి పోతే కనీసం ఏళ్ళ తరబడి కూడా రేషన్ కార్డులో పేరు లేక అనేక ఇబ్బందులు పడ్డారు. పిల్లలు పుట్టిన చిన్న పిల్లలు పుట్టిన వాళ్ళు కనీసం ఆ పుట్టిన పిల్లలు ఇప్పుడు పది సంవత్సరాలకు వచ్చారు, ఇప్పటి వరకు కనీసం రేషన్ కార్డు లేదు. ఇలాంటి అన్ని పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఈ రేషన్ కార్డుల అనేది నిరంతర ప్రక్రియ ఉండాలని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఈ రేషన్ కార్డుతోటి మనం రేపు పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు, ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకోవచ్చు, ఏ ప్రభుత్వ పథకానికైనా ఈ రేషన్ కార్డు అనేది ఒక ఐడెంటిటీ కార్డు లాగా మనందరికీ ఉపయోగపడుతుంది.
కొత్తూరి వైశాలి, కొత్తూరి వైశాలి.
Padigal Jitender, Lenkala Mohan. Shop number ఇరవై ఆరు చల్ల విష్ణువర్ధన్ రెడ్డి. భాస్కర్. చెర్ల విమల.